ధర్మస్థల కర్ణాటకలోని దక్షిణ ప్రాంతంలో ఉన్న ఒక పురాతన దేవస్థానం. దీనికి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ ఉన్నది హిందూ దేవుడైన మంజునాథుడు. కానీ దీన్ని అనాథకాలం నుండి ప్రొటెస్ట్ చేసేది మాత్రం జైనీలు. ఇలా రెండు మతాల్ని కలిపే ఒక అద్భుతమైన దేవాలయం ఇది. అలాంటి దేవాలయంలో సడన్ గా వార్తల్లోకి నిలిచింది ఒక న్యూస్తో. పన్నెండు నుంచి పదమూడు సంవత్సరాల క్రితం ఇక్కడ వర్క్ చేసి పారిపోయిన శానిటైజింగ్ చేసే ఒక వ్యక్తి వచ్చి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయంటే, ఇది పేరుకి ధర్మస్థల పుణ్యక్షేత్రం, కానీ దాన్ని అడ్డు పెట్టుకొని కొన్ని ఇక్కడ ఎన్నో దారుణాలు, హత్యలు జరుగుతున్నాయి, అవన్నింటికి నేనే సాక్ష్యం అని చెప్తున్నాడు. దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు ఇవన్నీ జరిగితే ఒక్కటి కూడా బయటపడలేదు. ఎందుకు? అసలు ఇక్కడ ఏం జరిగింది? ఇన్ని దారుణాలు కారణం ఎవరు? ఇదంతా బయటపడకుండా ఏం జరిగింది? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు నాదో విజ్ఞప్తి, వీడియో మొత్తం చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ మీకు అనిపించినప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్తే, ధర్మస్థల ఆలయంలో పన్నెండు సంవత్సరాల క్రితం పారిపోయిన వచ్చిన ఒక శానిటైజర్ క్లీనర్ చేసిన కమెంట్స్ ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేశాయి. ఆయన చెప్తున్న దాని ప్రకారం వందలాది మృతదేహాలను బలవంతంగా ఖననం చేశానని చెప్తున్నాడు. వారిలో చాలామంది మహిళలు, బాలికలు కూడా ఉన్నారని చెప్తున్నాడు. అందులో కొంతమందిని చూస్తే వారి మీద బలవంతంగా లైంగిక వేధింపుల తర్వాత వారిని హత్య చేశారని చెప్తున్నాడు. చాలా మంది స్త్రీల మృతదేహాలు బట్టలు లేకుండా, ఇంకా కొంతమంది అయితే లో దుస్తులు కూడా లేకుండా ఉన్నాయంట. కొంతమందిని గొంతు కోసి చంపేశారు అని కర్ణాటకలోని ధర్మస్థలకు చెందిన విజిల్ బ్లోవర్ జూన్ మూడున పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేశాడు. అయితే అతను కంప్లైంట్ ఇచ్చినప్పుడు అస్థిపంజరాల అవశేషాలు ఫోటో ఆధారాలతో తీసుకొచ్చాడు. ఎవరు చేశారంటే పేరు మాత్రం చెప్పట్లేదు. నా పై అధికారులు నాతో ఇలా చేయించారు, అప్పట్లో గుడి సూపర్వైజర్గా చేసిన వాళ్ళు అని చెప్పి చెప్తున్నాడు తప్ప పేరు చెప్పడానికి నిరాకరించాడు. వారం తర్వాత అతన్ని కోర్టులో హాజరుపరిచారు. అయితే ఈ విజిల్ బ్లోవర్ ఎవరు అని జనాలకు కనిపించకుండా, మొహం కనిపించకుండా కప్పేసి తీసుకొస్తున్నారు కోర్టుకు తీసుకొచ్చేటప్పుడు. కోర్టులో ఇతను ఏం చెప్తున్నాడంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు చాలా వరకు శవాల్ని నేనే నా చేతులతో పాతిపెట్టాను, నా పై అధికారుల ఆర్డర్తో అని చెప్పి చెప్తున్నాడు. నేను మొదట్లో పక్కకున్న రివర్లో పడిపోయిన వారని అనుకున్నాను, కానీ కొద్ది రోజులకి వారి ఒంటి మీద బట్టలు లేకుండా ఉండేసరికి నాకు డౌట్ వచ్చిందని చెప్పి, ఇదేంటి అని అడిగితే చంపేస్తానని బెదిరించారని చెప్పి వాళ్ళ పై అధికారులు చేశారని చెప్పి చెప్తున్నాడు. కొన్ని సంవత్సరాలు పోయిన తర్వాత నా కుటుంబానికి చెందిన వ్యక్తులు కూడా ఉండేసరికి అలా వాళ్ళని చూసి ఇంకా భయపడి పారిపోయాను అక్కడి నుంచి అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు ఆ ప్లేసెస్ అన్ని, అంటే ఎక్కడ పూడ్చిపెట్టాను అవి నేను చెప్తాను, ఆ ప్లేసెస్ నాకు తెలుసు అని చెప్పి కోర్టుకు చెప్తున్నాడు. కొద్ది రోజులు ఇన్వెస్టిగేషన్ తర్వాత ఒక సిట్ని ఏర్పాటు చేసింది. తవ్వకాలు స్టార్ట్ చేశారు. ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ధర్మస్థల ఆలయం ఇలాంటి పనులు చేయడం ఏంటి? అసలు అక్కడ ఎన్ని జరుగు ఇన్ని జరుగుతున్న అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత నడిపించిన ఈ ఆలయ అధికారులు ఎవరు? వాళ్ళ పేరు చెప్పడానికి ఎందుకు భయపడుతున్నాడు?
ఈ విజిల్ బ్లోవర్. అయితే నేను నిజ నిర్ధారణ పరీక్షకు కూడా సిద్ధమని చెప్తున్నాడు. దీన్ని బట్టి చూస్తే రెండు వేల పన్నెండులో సౌజన్య అనే అమ్మాయికి ఈ హత్యలకు సంబంధం ఉన్నట్లే అనిపిస్తుంది. సౌజన్య అనే అమ్మాయి రెండు వేల పన్నెండు అక్టోబర్ తొమ్మిదిన అదృశ్యమైంది. ఆమె ఉజిరేలోని శ్రీ ధర్మస్థల మంజునాథేశ్వర కాలేజీలో పీయూ సెకండ్ ఇయర్ చదువుతుంది. కాలేజీ నుండి ఇంటి నుండి ఇంటికి వస్తుండగా ఆమె కిడ్నాప్ అయిందంట. మరుసటి రోజు అంటే అక్టోబర్ పదిన ధర్మస్థలకు సమీపంలోని గురువైనయరే అటవీ ప్రాంతంలో డెడ్ బాడీ దొరికింది. పోస్టుమార్టం నివేదికలో ఆమెపై సెక్షువల్ దాడి జరిగింది అని చెప్పి చెప్పి తేల్చారు. ఆమె ఒంటి మీద బట్టలు కూడా లేవు. అయితే లోకల్ వాళ్ళు ఆ ఏరియాలో ఒక పిచ్చోడు ఉన్నాడు, అతనే చేశాడని చెప్పి చెప్పి పోలీసులకు అతన్ని పట్టించి అరెస్ట్ చేయించారు. కొద్ది రోజుల ఇన్వెస్టిగేషన్ తర్వాత నిజం ఆ పిచ్చోడు, అయితే అతని పేరంటే సంతోష్ రావు, అతను ఒప్పుకున్నాడు అని చెప్పి చెప్పారు. అతని ఇంట్లో సౌజన్య ఇన్నర్ దొరికాయని చెప్పి ఆ కేసులో రాశారు. కొన్ని అనుమానాలు ఉన్నాయి ఈ ఆ కేసులో. సౌజన్య పోస్ట్మార్టం రిపోర్ట్లు ఆమె ఇన్నర్ దొరికాయని చెప్పి రాశారు. కానీ అలా దొరకలేదు అని సౌజన్య వాళ్ళ అమ్మే చెప్తుంది. అయితే వీళ్ళ కోర్టులో సబ్మిట్ చేసిన ఇన్నర్ ఇన్వెస్టిగేషన్ కోసం చెప్పి ఇంటికి వస్తే తనే ఇంట్లోంచి ఇచ్చిందంట. అయితే తనకి అప్పటికే డౌట్ వచ్చి దానిపై కుట్టు వేసి ఇచ్చిందంట. అయితే అదే సంతోష్ రావు దగ్గర దొరికిన ఇన్నర్ అని చెప్పి వీళ్ళు కోర్టులో సబ్మిట్ చేశారంట. అక్కడి ప్రజలు కూడా ధర్మస్థల ఆలయానికి సంబంధించిన అధికారులు కాపాడేందుకే సంతోష్ రావుని బలిపశువుని చేశారని చెప్పి చెప్తున్నారు. అసలు ఆ కేసులో సీసీ ఫుటేజ్ మాయమ కావటం, ఫోరెన్సిక్ సాక్ష్యాలు సరిగ్గా నిర్వహించకపోవడం వంటివి కూడా అతన్ని చెప్పేదానికి దీనికి సంబంధాలు కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఎవరు ఆ విజిల్ బ్లోవర్ చెప్పేదానికి దీనికి సంబంధాలు ఉన్నాయి అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది. ఈ కేసు సిబిఐ టేక్ ఓవర్ చేసి సరైన సాక్ష్యాలు లేవు అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో కోర్టు సంతోష్ రావు నిర్దోషి అని చెప్పి కేసు కేసు కొట్టేశారు. ఇంకోటి ఇలాంటి ఇన్సిడెంట్ రెండు వేల మూడులో కూడా జరిగింది. రెండు వేల మూడులో ధర్మస్థలానికి టూరిస్ట్గా వచ్చిన అనన్య భట్ అమ్మాయి అదృశ్యమైంది. ఇవన్నీ చూస్తుంటే విజిల్ బ్లోవర్ చెప్పిన దాంట్లో కూడా ఎంతో కొంత నిజం దాగుంది అని చెప్పి అనుకోవాలన్న తప్పేం లేదు. అసలు అతను చెప్పేది సీరియస్గా తీసుకొని గట్టిగా ఇన్వెస్టిగేట్ చేయాలి. దాన్ని వెనుకున్న ఆ పెద్ద తలకాయలందరినీ బయటకు లాగాలి. లేకపోతే మన న్యాయ వ్యవస్థ మీద నమ్మకం చాలా తక్కువ ఉంది ఇప్పటికే, ఇంకా కోల్పోతారు జనాలు. ఆడపిల్ల జీవితాలతో ఆడుకున్న వారికి శిక్ష పడి ఆ చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి మనం కోరుకోవాలి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోద్దు. జై హింద్.